ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే దిశగా తూర్పుగోదావరి జిల్లా నుంచి శంఖారావం పూరించిన టీకే విశ్వేశ్వరరెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయనకి ఇటీవలే ఏఐసిసి లెవెల్లో ఇప్పుడు 94.5% రేటింగ్తో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ చేస్తున్న కార్యక్రమాలకి పార్టీ గుర్తించి సత్కరించింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ 7 నియోజకవర్గాల, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, కేడరు అంతా కూడా పెద్ద ఎత్తున ఆయన సన్మానం చేయడం, ఆయన వీళ్ళందరికీ అభినందించడం జరిగింది. విశ్వేశ్వరరెడ్డి గారు, ఈ ఫీట్ సాధించడానికి మీరు గత కొన్ని నెలలుగా చాలా కష్టపడుతున్నారు. ఎలాంటి హర్డిల్స్ ఉన్నాయి, ఇంకా పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
పార్టీకి హడ్డిల్స్ అంటే రాజకీయాల్లో సర్వసాధారణం అండి. రాహుల్ గాంధీ గారు చాలా క్లియర్గా చెప్పాడు, రేసు గుర్రాలనే ముందెట్టుకుని ఎదరికెళ్ళాలి, గుడ్డు గుర్రాలనే కుంటు గుర్రాలనే వెనకాల వదిలేయండి అన్నాడు. అలాగే ఇప్పుడు మేము రేసు గుర్రాలు, ఇప్పుడు ఎవరైతే కోఆర్డినేటర్లు కానీ, మండల ప్రెసిడెంట్లు కానీ, మన పిసిసి వైస్ ప్రెసిడెంట్ కానీ, వీళ్ళందరూ కూడా రేసు గుర్రాలు అంటే వాళ్ళు. వీళ్ళందరూ కూడా రౌతు పరుగులు ఎలా పరిగెట్టిస్తాడో, ఎలా పరిగెడతామని ఉత్సాహంగా ఉన్నారు. లక్కీగా మనం కూడా పడి వాళ్ళందరినీ కూడా మనం చేయాలంటే చాలా ఉత్సాహంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలో కంటే కూడా మన ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరిలో కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి, ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైతే ఏఐసిసి పిలిపించారో అవి చేస్తున్నాం, పిసిసి పిలిపించారో అవి చేస్తున్నాం, వాళ్ళు పిలిపి ఎవరో కూడా చేస్తున్నాం. ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటి పన్ను 15% పెంచారండి. అది ఎక్కడా లేదు భారతదేశంలో, ఒక మన ఆంధ్రప్రదేశ్లోనే చంద్రబాబు నాయుడు గారు పెంచారు. దాని మీద రాష్ట్రంలో ఎవరు చేయలేదు. అయినా మనం ఇక్కడ మన 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర ధర్నా పెట్టి తాళీ బజార్ పెట్టారు. అది స్టేట్ వైడ్ అయింది, అది అందరికీ ఉపయోగపడింది. రాష్ట్రంలో ఇంటి పన్ను కట్టే ప్రతి ఒక్కడికి కూడా ఎఫెక్ట్ అయ్యే విషయం. 5% పెంచాలి, వాళ్ళు కాదు 15 అన్నారు. దానివల్ల మనం తగ్గించమన్నాం. దాని మీద ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అలాగే చెత్త పన్ను మీద కూడా మనం గొడవ చేసాం. చెత్త పన్ను ఏంటారు, చెత్త ఏదో అని చెప్పి గొడవ చేస్తే చెత్త పన్ను తీస్తారు. అది కూడా మన హ్యాపీ, అది కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనమే చేశాం. అలాగా ఏ కార్యక్రమం ఏదైనా సమస్య ఉందంటే ఫస్ట్ స్పందించేది తూర్పుగోదావరి జిల్లా. అందరికీ తెలుసు, తూర్పుగోదావరి జిల్లాలో ఏదైనా స్టార్ట్ అయితే అది సక్సెస్ అయ్యాక ఇప్పుడే కాదు, అది పూర్వం నుంచి నానుడి. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఏ పార్టీ మెజార్టీ సీట్లు గెలిస్తే వాళ్ళే గవర్నమెంట్ ఫారం చేస్తారు. ఆ రకంగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నాం. కార్యక్రమాలకు అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. పిలిచిన వెంటనే షార్ట్ టైమ్ ఆఫ్ నోటీసులో ఇమీడియట్గా అటెండ్ అయిపోతున్నారు. నాకు ముందు చెప్పలేదు, 4 రోజుల ముందు 5 రోజుల ముందు కాదని, షార్ట్ టైం ఇవాళ సాయంత్రం చెప్తే పొద్దున వచ్చారు. ఆ రకంగా పార్టీ కోసం అందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తారు. డెఫినెట్గా నా ఐడియా ప్రకారం అందరూ ఎలా పనిచేస్తే మన రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కూడా కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా వస్తుంది, అందరికీ కూడా న్యాయం జరుగుతుంది.
అంటే పార్టీకి పనిచేయడం అన్నది బాధ్యత, ప్రతి ఒక్కరు చేసుకుపోతారు. పార్టీ గుర్తించి ఇలా రేటింగ్ ఇవ్వడం, ఫస్ట్ ప్లేస్ ఇవ్వడం అన్నది ఏ విధంగా మీరు కానీ మీ కేడర్ కానీ ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి. మేడం చాలా క్లియర్గా చెప్పారు. ఎందుకంటే బాగా పనిచేసే వాళ్ళకి గుర్తింపు ఇవ్వాలి. వాళ్ళు చూసి ఎవరైతే సరిగ్గా పనిచేయట్లేదో వాళ్ళు మోటివేట్ అవ్వాలి. అంతేగాని పని చేయట్లేదు అని చెప్పి కించపరచడం అనేది కాదు. ఆయన ఆదర్శంగా తీసుకోండి, ఆయన ఎలా చేస్తున్నారు ఫాలో అవ్వండి, ఆయన ఫాలో అవ్వండి, ఫాలో అయ్యి మీరు కూడా మీ కార్యక్రమాలు అలా చేయండి. చేస్తే పార్టీ డెఫినెట్గా రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలోకి వస్తుంది. అందుగురించే అలా సెలెక్ట్ చేసామని చెప్పారు. మొత్తం 9 మందికి రేటింగ్ ఇచ్చారు అవుట్ ఆఫ్ 26లో జిల్లా ప్రెసిడెంట్లోను, అలాగే సిటీ ప్రెసిడెంట్లు అందరూ కలిసి ఇచ్చారు రేటింగ్. 9 మందికి ర్యాంకులు ఇవ్వడం జరిగింది. అందులో మన తూర్పుగోదావరి జిల్లాకి 95.4 ర్యాంకింగ్ ఫస్ట్ ర్యాంక్ ఇవ్వడం అనేది మాకు చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఎందుకంటే ఇంతవరకు మరి మాకు తెలిసి ఈ జిల్లాలో ఇలాగా ఒక ర్యాంకింగ్ ఇవ్వడం అనేది చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.
మిగిలిన 5.6 ఏ ప్రాతిపదిక మీద తగ్గించారు? యాక్చువల్గా మీరు 100% మించి మీ కేడర్ అంతా పనిచేయడం జరిగింది, మీరు కానీ మీ కేడర్ కానీ.
అంటే వాళ్ళ దృష్టిలో అది 100% అండి. 100కి 100 అనౌన్స్ చేయడం అనేది సాధారణంగా ఉండదు కాబట్టి వాళ్ళు ఏంటంటే 9 దాటితే పాయింట్స్ అండి. 9 ఇచ్చారు క్యాడర్ 9.54 అంటే 10 కింద లెక్క. యాక్చువల్గా 9 దాటి 10 మధ్యలో ఉన్నది 10 కింద లెక్క, ఏ గ్రేడ్, నెంబర్ 1 గ్రేడ్. కొంచెం మార్కులు అది వేయటంలో అలా వేశారు అంతే. ఇంకా యాక్చువల్
ఇప్పుడు నెంబర్ 1 ర్యాంకింగ్ సాధించడం అన్నది ఒక టాస్క్ సాధించారు, దీనికి కంగ్రాట్స్. అయితే దీన్ని నిలబెట్టుకోవడానికి చాలా కష్టమైన పని. ఇప్పుడు మిగతా అధ్యక్షులు కూడా పరిగెడతారు, ఏ విధంగా మీరు ప్లాన్ చేస్తున్నారు?
ఏమంటే ఎవరు ఎంత పరిగెట్టినా ఈ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీతో పాటు పరిగెట్టేంత సత్తా ఉన్నవాడు ఉండరు. ఎందుకంటే కార్యక్రమం ఉందని తెలిస్తే వచ్చేస్తున్నారు. మా వడయారు గారు ఉన్నారు, ఆయన ప్రోగ్రాం ఏంటి రండి అని చెప్పాం, ఎక్కడ చూసుకుంటాడు వాట్సాప్లో ఇంట్లో వచ్చేస్తాడు. నేను ప్రెస్ మీట్ జరుగుతుందంటే ప్రెస్ క్లబ్కి వెళ్ళిపోయాడు, మేము ఏం చెప్పలేదు. అంటే కార్యక్రమం ఉందంటే వెళ్ళిపోతాడు. ఇప్పుడు మార్టిన్ ఉన్నాడు, అతను నిద్రపోడు, మనల్ని నిద్రపోనాడు. ఇతనికి ఇదే పని, వేరే పని లేదు. రాజకీయమే వృత్తి, రాజకీయ వ్యాపారం, రాజకీయ ఇది లైఫ్. అలా ఇలాంటి వాళ్ళు ఉంటే ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు పరిగెట్టలేరండి వెళ్తాటి. ఎవరు కూడా మమ్మల్ని దాటి ఎదరికెళ్ళడం అంటే ఎవరు వాళ్ళు. ఈవేళ ఉందండి, మేము మేడేకి కార్యక్రమాలు ఇచ్చాం. అంటే మేడే రోజుని ఇన్సూరెన్స్ చేయించాలని, అలాగే మేడే రోజుని కార్మికుల పిల్లలకి బట్టలు ఇవ్వాలని, ఇలా కార్యక్రమాలు ర్యాలీ పెట్టాం, అన్నీ పెట్టాం. అలా ఎవడో ఇంతవరకు స్టేట్ లెవెల్లో ఆలోచన చేయలేదు. తర్వాత సంహిత అనే రాజ్యాంగ పరిరక్షణ అనే దాని మీద ఏఐసిసి డెసిషన్ తీసుకున్నారు. దాని మీద 7 బుల్లెట్ పాయింట్లు పెట్టి అవి ఇంటింటికి తీసుకెళ్ళమన్నారు. ఒక్కొక్క డిసిసి ప్రెసిడెంట్ని పిల్లి లగ్గొట్టి, మేడము మీరు ఏ రకంగా తీసుకెళ్దాం అనుకుంటున్నాం అని చెప్పి ఒక్కొక్కళ్ళని అడిగారు. ఎవడో ఏదో రారా అని చెప్పారు. నేను లేచి చెప్పబోతాడు, వద్దన్న నువ్వు కూర్చో.
సార్, ఇప్పుడు డిసిసి అధ్యక్షులకి సూపర్ పవర్స్ ఇచ్చే పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది, కొత్త విధానం ఇచ్చాడు.
ఇచ్చారండి సూపర్ పరిస్థితి ఉంటుంది.
ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రకటించాడు.
అవునండి,
దీన్ని ఏ విధంగా తీసుకుంటున్నారు?
అది కరెక్ట్ డెసిషన్ అండి. ఎందుకంటే ఇంతవరకు కూడా ఎలా ఉండేవారంటే కాంగ్రెస్ పార్టీలో ఎవడో పెద్ద నాయకుడిని సిడబ్ల్యూసీ మెంబర్ని పట్టుకోవటం, ఢిల్లీ లెవెల్లో ఏదో పదవి చేయించుకోవటం, ఆ విజిటింగ్ కార్డు జేబులో పెట్టుకోవటం, ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఆ విజిటింగ్ కార్డు పెట్టి పనులు చేయించుకోవటం, కార్యక్రమాలు ఏం చేయకపోవటం, కార్యక్రమాలు అటెండ్ అవ్వడం ఉన్నట్టుగా ఒక పద్ధతిలో జరిగిపోయింది. ఇప్పుడు అది కాదు, రాహుల్ గాంధీ గారు చాలా క్లియర్గా చేసేది, మీరు కావాల్సిన వాళ్ళు ఉంచుకోండి పదవుల్లో, ఏ పదవైనా సరే, అక్కర్లేదు పని చేయట్లేదు అంటే ముసలి గుర్రాలని కుంటి గుర్రాలని పక్కన పెట్టండి, రేసు గుర్రాలని అదనం తీసుకురండి. ఆ అధికారం పూర్తిగా జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్కి ఇచ్చారు. రేపు పొద్దున టికెట్లు ఇచ్చేది కూడా ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు ఇచ్చేది కూడా జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంటే. పిసిసి నామగా రికమెండేషన్ ఫార్వర్డ్ అంటే PCC is not deciding factor. అలాగే సిడబ్ల్యూసీ ఏఐసిసి కాదు, జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఈయనకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి, ఈయనకి ఎంపీ టికెట్ ఇవ్వాలి, లెటర్ హెడ్ మీద రాస్తే ఫార్వర్డ్ అని చెప్పి పిసిసి ప్రెసిడెంట్ వాళ్ళు రాయటం అంతే. ఆ లెవెల్కి ఇచ్చారు. ఆయన చాలా క్లియర్గా చెప్పాడు, మన పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఫస్ట్ మినిస్ట్రీలో జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్లకి ఫస్ట్ ప్రయారిటీ అని కూడా క్లియర్గా చెప్పాడు.
నిన్న కూడా కామెంట్ చేయడం జరిగింది రాహుల్ గాంధీ రీసెంట్గా, పాత తరం రాజకీయాలు చచ్చిపోయాయి, ఇంకా పాత తరం పోయింది, యువత రావాలి రాజకీయాల్లోకైనా పిలిపించారు. పాత తరం తరహా చేసే రాజకీయాలు ఇక పనిచేయవు కాబట్టి కొత్త తరహాగా మీరు ఏ విధంగా ఇప్పుడు అందిపుచ్చుకుంటారు?
అవునండి, మన రాహుల్ గాంధీ చెప్పింది 100% కరెక్టే. ఇది ఆల్రెడీ బీజేపీలో నరేంద్ర మోడీ అమలు జరిపిస్తుంది. ఎందుకంటే Advani senior most leader, party founder Vajpayee Advani, అలాంటి అద్వానీని రాష్ట్రపతి కాకుండా చేసాడు, ఏ పదవి లేకుండా మూలలు కూర్చోబెట్టేసాడు. మురళీ మనోహర్ జోషిని మూలలు వీళ్ళందరికీ 75 ఏజ్ టార్గెట్ పెట్టాడు. 75 దాటిపోయింది కాబట్టి వాళ్ళు దేనికి పనికిరారు. అవి ఉండాలండి. కాంగ్రెస్ పార్టీ కూడా ఇది ఎప్పుడో పెట్టాలి. అసలు ఆల్మోస్ట్ ఆ క్యాడర్ ఆ ముసలి వాళ్ళందరూ పోయారండి. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మన రాష్ట్రం తీసుకుంటే ఎవరైతే బాగా యాక్టివ్గా పనిచేస్తున్నారో, యంగ్ జనరేషన్ ఉన్నారో వాళ్ళే ముందున్నారు. ఇప్పుడు పాత తరం వాళ్ళు మన బాపిరాజు గారు, మీసాల బాపిరాజు గారు, లేకపోతే ఇంకా బాగా ముసలి వాళ్ళు ఉన్నారు కొంతమంది, లేకపోతే 80, 85 దాటి వాళ్ళు ఎవరు రావట్లేదండి అసలు. మనకి ఎక్కువ ఎవరు వస్తున్నారు? ఈ రఘువరారెడ్డి లాంటి వాడు, లేకపోతే మన ఈ ఇలాంటి వాళ్ళు కొంచెం యంగెస్ట్ ఉండి ఉత్సాహం ఉన్న వాళ్ళే వస్తున్నారు. అంతేగాని ముసలి వాళ్ళందరూ ఆల్మోస్ట్ పక్కకు పోయారు. అదే రాహుల్ గాంధీ గారు చెప్పారు, రేపు ఫ్యూచర్లో కూడా అదే అమలు అవుతుంది. ఏ 75 ఇయర్స్ టార్గెట్ పెట్టేస్తారండి, దాటిన వాళ్ళందరూ కూడా మీరు అడ్వైజర్స్ కింద ఉండండి, కంటెస్ట్ క్యాండిడేట్ కాదని చెప్పేస్తారు.
Thank you very much. ఇది టీకే విశ్వేశ్వరరెడ్డి గారు ఫస్ట్ ర్యాంక్ సాధించిన సందర్భంగా ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ఒక బలమైన రెండు పార్టీలు ఉండాల్సిన అవసరం ఉంది జాతీయ స్థాయిలో. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పునరుత్తేజం చెంది భారతీయ జనతా పార్టీకి గట్టి పోటీ ఇచ్చి మళ్ళీ తిరిగి కేంద్రంలో అధికారంలో సాధించినప్పుడే ఉంటుంది. ఏకపక్షంగా 10 ఏళ్ళ నుంచి భారతీయ జనతా పార్టీ కొనసాగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా మేము నాలుగోసారి మాత్రం మోడీకి ఛాన్స్ లేదన్నది వీరందరి భావంతో పాటు ప్రజల్లో కూడా వ్యతిరేకత పెరుగుతుందన్న ఆ ఉద్దేశంతో వీరంతా కూడా ఉత్తేజంగా పనిచేస్తున్నారు. ఇక ముందు రేసు గుర్రాలు ఎలా పరిగెడతాయో చూస్తారంటున్నారు. కంగ్రాచులేషన్స్ విశ్వేశ్వరరెడ్డి గారు. మరోసారి మళ్ళీ మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడి కాంగ్రెస్ విషయాలు కానీ ప్రజలకు సంబంధించిన సమస్యలు కానీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం Ramanarayana. Thank you very much sir.